భారత్ మాతాకి జై. ఏ నెలల ఏ దినం కోసం ఎవలెవలు చూస్తారో గాని ఆగస్ట్ అత్తున్నదంటే 15వ తారీఖు కోసం అయితే చాలా మంది కండ్ల వత్తులేసుకొని మరీ చూస్తారు. ఇక బడి పిల్లగాండ్ల గురించి అయితే చెప్పవశం కాదు. ముందు రోజే బడి బట్టలు మంచిగా ఇస్త్రీ కొట్టుకొని బూట్లు సాక్సులు గిట్లా అన్ని తయారు పెట్టుకుంటారు. దినాం బడికి పోవాలంటే ఏడ్చే పిల్లగాండ్లు కూడా 15 ఆగస్టు నాడు పొద్దు పొద్దుగాలనే లేచి బడికి పోయి జెండా వందనంకు హాజరవుతారు. ఇక ఇవాళ ఏడేడా 15 ఆగస్టు ఎట్లెట్లయిందని పురాగరుచుకున్న దన్నడుగురి మరి. ఈళ్ళు ఆళ్ళు అని అనకుంటా అందరికందరూ కూడి చేసుకునే పండుగ జెండా పండుగ. దేశం మొత్తం ఇయాల జెండాలతోటి నిండిపోయింది. ఢిల్లీకెంచి గల్లీ దాంకా, హైదరాబాద్ కెంచి ఆదిలాబాద్ దాంకా, అమరావతి కెంచి అనకాపల్లి దాంకా అందరి గుండెల నిండా దేశభక్తి పొంగి పొర్లింది. దేశ రాజధాని ఢిల్లీలున్న ఎర్రకోట మీద జాతీయ జెండా ఎగరేసిండు ప్రధాని మోడీ సారు. ముచ్చటగా మూడో తాప గెలిచి ప్రధాని కుర్చీలో కూసున్న మోడీ సారు ఇప్పటిదాకా 11 మలకల జెండా ఎగరేసిండు. జెండా వందనం అయిపోయినాక మైకు ముంగట 98 నిమిషాలు స్పీచ్ ఇచ్చి ఓ రికార్డు క్రియేట్ చేసిండు మోడీ సార్ ఇయాల. ఇంతవరకు ఏ ప్రధాని కూడా గింతసేపు మాట్లాడలేదట జెండా వందనం కార్యంలా. ప్రధాని మోడీ సారు ఎర్రకోట మీద జెండా ఎగరెత్తే తెలంగాణ సీఎం రేవంత్ అన్న గోల్కొండ కోట మీద ఎగరేసిండు జాతీయ జెండా. విజయవాడలున్న ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జెండా వందనం కార్యం చేసిండు ఏపీ ముఖ్యమంత్రి Babu sir. Kakinada police parade గ్రౌండ్ల జెండా ఎగరేసిండు ఏపీ చిన్న సీఎం పవన్ సారు. లీడర్లు కార్యకర్తలతోటి కారు పార్టీ ఆఫీస్కు పోయి జెండా వందనం చేసిండు car party working president KTR అన్న. మరి కేసీఆర్ సారు ఎందుకు రాలేదో ఆఫీస్కు గాని గీతాప జెండా వందనంలో కొన్ని ఇంట్రెస్టింగ్ ముచ్చట్లున్నాయి. పోయిన తాప 15 ఆగస్టుకు తెలంగాణలో గోల్కొండ కోటల కేసీఆర్ సారు జెండా ఎగిరెత్తే గీతాప రేవంత్ అన్న ఎగిరేసిండు. ఏపీల జగనన్న జెండా వందనం చేస్తే ఈ తాప బాబు సారు ఎగిరేసిండు సీఎం హోదాల. సెంట్రల్ అయితే గప్పుడు మోడీ సారే ఎగిరేసిండు, గిప్పుడు కూడా మోడీ సారే ఎగిరేసిండు.
2023 పంద్రాగస్టుకు 2024 పంద్రాగస్టుకు తేడా ఏంది అనంటే పెద్దగా ఏం తేడా కానత్తలేదు. కొందరు రాజకీయ లీడర్లు పార్టీలు మారిండ్రు, పదవులు మారిండ్రు గాని జనాల బతుకులైతే ఏం మారలే. గిన్నేండ్ల స్వతంత్ర భారతంలో ఇంకా బస్సు సౌలత్లు, రోడ్డు సౌలత్లు, బడి దావఖాన సౌలత్లు లేని ఊళ్ళు షాన్నే ఉన్నాయి. గవి ఇంకెప్పుడు మారతాయో తెలియదు గాని జోర్దార్ చూసేటోళ్ళందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.